Ramayanam లో పాత్రల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కౌసల్య పాత్ర గురించి మాట్లాడుకుందాం. కౌసల్య రాముని తల్లి, దశరథుడి మొట్టమొదటి భార్య, పట్టమహిషి, కోసల దేశ రాజకుమార్తె ఆమె. ఆమెకి దశరథుడితో వివాహమైన సందర్భంలో కోసల దేశ రాజు ఆమెకి కొన్ని ఊర్లు, ఒక వేల మంది దాసీ జనాలని ఆమెకు ఆరణంగా ఇచ్చి పంపిస్తాడు. ఈమె సత్వగుణం కలిగినటువంటి ఆమె, చాలా భక్తి భావన కలిగింది, జాలి, దయ, కరుణ గుణం కలిగినటువంటి ఆమె, శత్రువులైనా కూడా క్షమించగలిగినటువంటి గుణం కలిగినటువంటి ఆమె, సాధ్వీమణి, పతివ్రతాపరాయణురాలు, భర్త అడుగుజాడల్లో నడుస్తుంది. ఇంట్లో మంచి మంచి లక్షణాలన్నీ ఉన్నాయి ఆమె. ఇంకా మంచి దైవభక్తి కలిగినది, నారాయణుడిని ఉపాసన చేస్తూ ఉంటుంది ఆమె. అలాగే వ్రత నియమాలు కూడా ఆచరిస్తూ ఉంటుంది. ఈమె అంతా సత్వగుణమే. అందుకే వాల్మీకి మహర్షి కౌసల్య గురించి రాముడు గురించి చెప్పేటప్పుడు కౌసల్యానందవర్ధన అని మధ్య మధ్యలో వర్ణిస్తూ ఉంటాడు. అంటే కౌసల్యకి ఆనందం కలిగించేటువంటి వాడు. రాముడు అంటే ఏంటి? ఆనంద స్వరూపుడు. ఈ కౌసల్యాదేవి నారాయణుని పూజించడంలో, ఆయనను ఆరాధించడంలోనే ఆనందం పొందుతుంది. అంత ఆనందం పొందుతుంది కాబట్టి ఆ కౌసల్యకి నారాయణుడు కొడుకుగా వచ్చాడనమాట. అందుకని కౌసల్యానందవర్ధన అనేసి వాల్మీకి మహర్షి ఆయన గురించి సంబోధిస్తూ ఉంటారు. ఆనందాన్ని కలిగించేటువంటి వాడు, ఈమె ద్వారా ఆనందాన్ని కూడా పొందినటువంటి వాడు. ఇకపోతే దశరథ మహారాజు వివాహం చేసుకుని ముగ్గురి భార్యలు ఆయనకి, అందులో పెద్ద భార్య ఈమె. అయితే సంతానం కలగకపోతే అశ్వమేధయాగం, పుత్రకామేష్టి ఇవన్నీ చేశారు కదా, అవి చేసిన తర్వాత సంతానం కలిగింది. ఇంద్రుడిచ్చినటువంటి పాయసం దానిలో సగభాగాన్ని కౌసల్యకే ఇస్తాడు. ఎందుకంటే పెద్ద భార్య పట్టమహిషి కాబట్టి ఆమెకే ఎక్కువ హక్కు ఉంటుంది. ఆ ధర్మం ప్రకారం కౌసల్యకి ఇస్తాడనమాట. సో ఆమె దాన్ని స్వీకరిస్తారు. విధంగా ఆమెకి రాముడు పుడతాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మన విశ్వనాథ్ సత్యనారాయణ గారి Ramayana కల్పవృక్షంలోను, ఆనంద Ramayanam, ఆధ్యాత్మ Ramayanam వీటిల్లో కొంత రాముడి బాలలీల వర్ణన ఉంటుంది. మనకి వాల్మీకి Ramayanam లో కనిపించదు, కానీ ఇక్కడ కనిపిస్తుంది. సహజంగా గర్భవతి అయినప్పుడు మన పెద్దవాళ్ళు, ఇళ్లలో పెద్దవాళ్ళు ఏం చెప్తారు? నీ మనస్సు, నువ్వు చేసేటువంటి పనులు, నీ చేష్టలు ఇవన్నీ నీ బిడ్డ మీద ప్రభావం చూపిస్తాయి అని చెప్తారు. అలాగే తీసుకునేటువంటి ఆహారం, వీటన్నిటి యొక్క ప్రభావం బిడ్డ మీద ఉంటుంది అని చెప్తారు కదా. దానిని గురించి రాస్తూ విశ్వనాథ్ సత్యనారాయణ గారు రాస్తారనమాట. కౌసల్యకి ఏదన్నా ఒకటి పట్టుకుంటే దాని మీదే ఇంకా ఉండిపోతుంది అనమాట.
అయితే ఒకసారి ఋష్యశృంగుని భార్య ఆమెకి మంచి చీర పంపిస్తారు. సన్నటి జరి అంచు ఉన్నటువంటి చీర పంపిస్తారు. ఆ చీర ఆమెకి బాగా నచ్చి రోజు అదే చీర కట్టుకునేవాడు. ఉదయం అంతా కట్టుకుని ఉంచుకుని మళ్ళీ రాత్రి స్నానం చేసినాక ఆ చీరను ఉతికి ఆరేసి మళ్ళీ ఉదయం అదే చీర కట్టుకోవటం. అట్లా ఆ చీరను ఆమె కొన్ని 16 రోజులు కట్టుకుని ఉంటుంది అన్నమాట. ఇక చూసి చూసి దాసి పట్టమహిషి ఏమిటి ఈమె ఒకటే చీర ఎలా కట్టుకుంటుంది, ఆమె చూడలేక అమ్మ ఆ చీర చినిగిపోయింది ఇంకో చీర కట్టుకో అంటది. ఈమె ఎక్కువగా అదే ఒకే చీరలో ఉండటం చూసి అరుంధతీదేవి కూడా ఆమె కోసమని ఒక చీర పంపిస్తుంది. ఆ చీర బాగా నచ్చుద్ది. మరలా ఈ చీరను వదిలేసి 14 సంవత్సరాలు అదే చీరను కట్టుకుంటుంది. ఆ తర్వాత అమ్మ నువ్వు పట్టమహిషివమ్మ, ఇలా కాదమ్మా నువ్వు ఉండాల్సింది అనేది ఆ దాసి బతిమిలాడగా అప్పుడు ఆ 14 రోజులు ఆ చీరని కట్టుకున్న చీరను వదిలేసి పట్టు చీర కట్టుకుంటుంది అన్నమాట. ఇది వర్ణన. దీనిని రాముడి జీవితానికి అన్వయిస్తే 16 రోజుల పాటు ఒకే చీరను కట్టుకుని ఉంది కదా, ఆ చీర ఆయన రాముడు పుట్టిన దగ్గర నుంచి 16 సంవత్సరాల వరకు చక్కగా రాజభోగాలను అనుభవిస్తూ అయోధ్యలో ఉన్నాడు. ఆమె తర్వాత 14 రోజులు ఇంకొక చీర కట్టుకుంది. అరుంధతి దేవి పంపించినటువంటి ఈ నూలు వస్త్రాన్ని కట్టుకుంది కదా, కాషాయ వస్త్రాలు. ఆ చీర 14 సంవత్సరాలు వనవాసానికి సంకేతంగా చూపిస్తూ ఉంటారు. ఆ తర్వాత పట్టుబట్టలు కట్టుకుంది. అది తర్వాత 14 సంవత్సరాల తర్వాత వచ్చి రాజ్యానికి పట్టాభిషేకం చేసుకున్న రాముడు రాజ్యంలో ఉన్నటువంటి దానికి సంకేతంగా చెప్తారు ఆయన విశ్వనాథ్ గారు. అలాగే ఇంకొక విషయం, ఈమె నారాయణని ఎప్పుడూ ఉపాసన చేస్తూ ఉంటుంది కదా. ఈ పుత్రకామేష్టి యాగం చేయబోయే ముందు ఋష్యశృంగుడు మహర్షులు చెప్తారు కదా దశరథ మహారాజుకి, నారాయణుడే మీకు కొడుకుగా పుట్టబోతున్నాడు అని. ఆ దశరథుడు ఆ సమయంలో ఆయనకున్న ఆనందం ఉత్సాహంతో కౌసల్యాదేవి దగ్గరికి వచ్చి, కౌసల్య నారాయణుడే మనకి కొడుకుగా పుట్టబోతున్నాడు, ఆయన నీ గర్భం నుంచి వస్తాడంట, అందుకని ఒక మంచి పట్టు చీర కట్టుకో అని చెప్తాడు. ఆయన ఒక మంచి పట్టు చీరని ఎంపిక చేసి ఆమెకి ఇస్తే కట్టుకోమనంటే ఆమె అంటది, మన యజ్ఞం మొత్తం పూర్తయిన తర్వాత నారాయణుడు ప్రత్యక్షమైన ఆయన నా భక్తిని చూసి నన్ను మెచ్చుకుంటాడు, కానీ నేను కట్టుకున్న చీరను చూసి కాదు కదా. ఆయన ఆ ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి నా కళ్ళల్లో నా మొహంలో అంత నిలువ నా నరాన ఆయన మీద భక్తి భావన కనిపించాలి, కానీ ఆయన మీద నాకు ఎంత ప్రీతి ఎంత భక్తి ఉందో ఆ భక్తి భావన కనిపించాలి, కానీ నా ఒంటి మీద ఉన్నటువంటి ఖరీదైనటువంటి చీర కాదు కదా కనిపించాల్సింది. అందుకని నేను నాకు ఏది నచ్చిందో అదే కట్టుకుంటాను, నా ఈ ఆడంబరాలకి నా భక్తిని మీరు ముడిపెట్టవద్దు, నాకు మీరు ఎంత ఆడంబరాలు ఇచ్చినా నా నారాయణుడి మీద నా భక్తి భావన తగ్గదు అని చెప్పుద్ది అనమాట. ఆమెదంతా భక్తితో కూడినటువంటి భావన. అంటే దశరథుడికి లేదా అంటే ఉన్నది, ఆయన భక్తి భావన వేరు, ఈమె భక్తి భావన వేరు. అలా తర్వాత రాముడు పుట్టిన తర్వాత నారాయణుడే అని తెలిసిన దశరథుడికేమో ఆ రాముడు ఎంతసేపటికి తన కళ్ళ ముందు కనిపించాలి, ఆయనను పట్టుకోవాలి, ఆయనను ఎత్తుకోవాలి, ఆయనను కౌగలించుకోవాలి, ఇది ఆయనకి బాధ. అంటే ఆయన ఇది అంత స్పర్శతో కూడినటువంటి భక్తి భావన ఉండేదన్నమాట. ఈమెకేంటంటే అది అంతా మనసులోనే ఉండేది ఈమె భావన. నా రాముడు నా ఆమెకి కళ్ళ ముందు ఉండాలని ఉంటుంది, కానీ అదంతా మనసుతో కూడినటువంటి అంతరంగికమైనటువంటి భావన అన్నమాట. ఆ విధంగానే ఆయన భావిస్తూ ఉంటుంది. తల్లి తండ్రులిద్దరిలో ఎంత వ్యత్యాసమో చూడండి. అంటే తల్లి బిడ్డల యొక్క మంచి యోగక్షేమాలని అన్నిటినీ చూసుకుంటూ తనకు బిడ్డల మీద ఉన్నటువంటి ప్రేమని లోపల దాచుకుంటుంది. ఇకపోతే విశ్వామిత్ర మహర్షి వచ్చినప్పుడు దశరథుడు పంపించటానికి వెనకడుగన్నా వేస్తాడు, కానీ కౌసల్య మాత్రం వేయదు, ధైర్యంగా పంపించమని చెప్పుద్ది. అందుకే విశ్వామిత్రుడు కూడా రాముణ్ణి తీసుకువెళ్ళి వారు నిద్రపోతున్నప్పుడు లేపే సమయంలో కౌసల్య సుప్రజ రామ అంటా లేపుతాడు. అయ్యా, నీ తల్లి ఎంతో అదృష్టం చేసుకుంటే ఆమె గర్భవాసాన నువ్వు జన్మించి ఈరోజు నిన్ను నేను ఇలా తీసుకొచ్చే అవకాశం కలిగింది, ఇదంతా కౌసల్యాదేవి గొప్పతనమే, ఆమె వల్లే కలిగింది అంట. రాముణ్ణి మేలుకొల్పేటప్పుడు కౌసల్యాదేవిని మెచ్చుకుంటాడు. ఇంకొకటి, సహజంగా పిల్లలు ఎప్పుడైనా ఉదయాన్నే లేవంగానే ఎంత వయసు వచ్చే వాళ్ళైనా అమ్మనే చూడాలనుకుంటారు కదా, పొద్దున్నే అమ్మ ఎక్కడుందని ఎత్తుక్కుంటే వెళ్తారు. ఎప్పుడు రాజభవనాన్ని విడిచిపెట్టి రాలేదు రాముడు, మొట్టమొదటిసారిగా వచ్చాడు. నిద్ర లేవంగానే అమ్మ ఎక్కడుందా అని ఎత్తుక్కుంటాడేమోనని కౌసల్య సుప్రజ రామ అంటే ఆయన నిద్ర లేపుతాడనమాట. నీ తల్లి నిన్ను ఒక మంచి పని చేయటం కోసం పంపించిందయ్యా, ఆ పని చెయ్యాలి అని. తల్లి యొక్క బాధ్యతని, తల్లి నిన్ను ఏ ఉద్దేశంతో పంపించింది అనేది కూడా గుర్తు చేస్తున్నాడు విశ్వామిత్రుడు. తల్లి యొక్క బాధ్యతను చెప్తారు. ఇంకొకటి, కౌసల్యాదేవి రాముడు వనవాసానికి వెళ్తున్నాడు, ముందు రాముడు రాజు అవుతున్నాడు అనే విషయం తెలియంగానే ఎంతో సంతోషిస్తుంది. మరి నా కొడుకుకి ఇన్నాళ్ళకి అవకాశం వచ్చింది, నాకు కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది, ఇలాంటి కొడుకు వల్ల నాకు గుర్తింపు వచ్చింది, నాకు ఎంత అదృష్టవంతురాలు అని పొంగిపోయింది. వెంటనే ఆయన వనవాసానికి వెళ్తాడని తెలిసినప్పుడు నేను కూడా నీతో వచ్చేస్తానయ్యా, తల్లికి కూడా, తల్లి మాటకు కూడా విలువ ఉంటుంది కదా, మాతృదేవోభవ అన్నారు కదా, నేను కూడా నీతో వచ్చేస్తాను, నువ్వు లేకుండా ఉండలేనంటే రాముడు అన్నీ సర్ది చెప్పినాక ఆగిపోయి రాముణ్ణి దీవిస్తుంది. చూడండి, తల్లి దీవెన అనేది ఎలా ఉండాలి, తల్లి బిడ్డలతో ఎలా మాట్లాడాలి, వాళ్ళని ఏ విధంగా ఉత్తేజితం చేయాలి, ఒక పని చేసేటప్పుడు వారికి విజయం సిద్ధిస్తుంది అని వారికే ఆ కలిగేటట్లుగా ఎలా మాట్లాడాలి, ఆత్మవిశ్వాసం కలిగేటట్లు ఎలా మాట్లాడాలి అనేది కౌసల్య దగ్గర నేర్చుకోవాలి. రామా, నువ్వు వనవాసానికి వెళ్తున్నావు కదా, నీవు నమ్మిన ధర్మాన్ని నువ్వు ఎప్పుడూ తప్పకు, ధర్మబద్ధంగానే నడుచుకో, ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. నీవు ఇప్పటి వరకు ఏ ధర్మాన్నైతే అవలంబించావో, ఏ ధర్మాన్నైతే పాటించావో అదే ధర్మం మీద నిలబడు. ధర్మం ఎప్పటికీ వదలవద్దు, ధర్మాన్ని పట్టుకుని ఉండు, ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. అలాగే ఈ వనవాసంలో నీవు ఎంతోమంది మహర్షులను కలుస్తావు, వారందరినీ చక్కగా గౌరవించు, వారందరికీ సేవలు చేయి. అలాగే ప్రజలని ఇక దేవాలయాలు కనిపిస్తాయి అన్ని చోట్ల నువ్వు చేయవలసినటువంటి ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఆ ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళు. నువ్వు ఇప్పటి వరకు తల్లిదండ్రులుగా మాకు చేసినటువంటి సేవా శుశ్రూషలు నిన్ను రక్షిస్తాయి. చూడండి, మనం ఒక పని చేయటానికి వెళ్తున్నప్పుడు పిల్లల్ని మంచి మార్గంలో నడిపించడం. తల్లి కౌసల్యదేవి చూడండి ఏం చెప్పిందో, ధర్మ మార్గంలోనే నడువు అని చెప్పింది. ధర్మాన్ని వదిలిపెట్టద్దు, ఎప్పుడు ధర్మాన్ని వదిలిపెట్టద్దు అని చెప్పింది. అలాగే మనం కూడా మన పిల్లలకి నువ్వు ఏ పని చేస్తున్నా మంచి పద్ధతిలో మంచి దారిలో వెళ్ళే చెయ్యి, ఏదో ఒకటి చేసి ఆ పనిలో విజయం సాధించుకురా అని చెప్పొద్దు. ధర్మ మార్గంలో వెళ్ళి విజయం సాధించు, ఆ ధర్మమే నీకు విజయం సిద్ధింపచేస్తుంది. అది నేర్పాలి మనం మన పిల్లలకి. ఇది కౌసల్య దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం. ఇక కౌసల్య గురించి దశరథుడు చెప్తాడండి, ఎంత గొప్ప మాట. సహజంగా భార్యల్ని భర్తలు మెచ్చుకోరంటారు కదా, దశరథుడు మెచ్చుకుంటాడు. కైక దగ్గర చెప్తాడు, నా మొట్టమొదటి భార్య కౌసల్య ఎంత గొప్పదో తెలుసా, నాకు ఒక మంచి స్నేహితురాలు, చదరంగం ఆడుకుంటున్నాం అనుకో, ఒక మంచి స్నేహితురాలుగా ఉంటుంది. ఏదైనా సలహా ఇచ్చేటప్పుడు మంత్రిలాగా సలహా ఇస్తుంది. నేను ఆమెను కాకుండా మీ ఇద్దరిని వివాహం చేసుకున్నాను కదా, అలా వివాహం చేసుకొచ్చినప్పుడు ఒక సోదరిగా నాకు అండదండలు అందించింది. అలాగే నా శారీరక ఆరోగ్యానికి, నా మానసిక ఆరోగ్యానికి, నేను ఆరోగ్యంగా ఉండడానికి ఒక తల్లిలాగా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటుంది. ఇది కౌసల్య యొక్క గొప్పతనం అని చెప్తాడు కైకతో దశరథుడు. మనం కూడా కౌసల్యలాగా ఉండి మన పిల్లలకి మంచి భవిష్యత్తుని, వాళ్ళు చేయబోయేటువంటి పనుల్లో సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళని ధర్మ మార్గంలో నడిపిద్దాము. ఏదో జరిగిపోతుందని భయపడిపోయి వారిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఆలోచించి వారి నడిపిస్తూ వెనకమాల ఉండి సరైన మార్గంలో నడుస్తున్నారో లేదో చూస్తూ ఉందాం. అంతేకాని ఎప్పుడు నా పిల్లవాడు నా చేయి పట్టుకునే తిరగాలి, నేను నా పిల్లవాడి చేయి వదలను అనేటువంటి భావనలు వద్దు. బయట ప్రపంచం తెలియాలి కదా, అందుకే ఆమె విశ్వామిత్రుడితో పంపించింది. ఈ రాజభవనంలో ఉండి రాజ్యంలో ఉంటే అన్నీ ఎలా తెలుస్తాయి? మనుషుల గురించి తెలుసుకోవాలి, బయట ప్రపంచం అన్నీ తెలుసుకోవాలి కదా. అందుకే విశ్వామిత్రుడు అడగంగానే ఆమె పంపించడానికి సిద్ధపడింది.
లోకజ్ఞానం కూడా కావాలి కదా అనుకుని. మరి మనం కూడా మన పిల్లలకి అన్నీ నేర్పించాలి కదా. కౌసల్యను ఆదర్శంగా తీసుకుంటా మనం కూడా మన పిల్లల్ని చక్కగా మంచి ధర్మాత్ములుగా తయారు చేద్దాం. ఇంతటితో సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.